జై గోమాత. రేవంత్ రెడ్డి గారు, నేను గోశాలలు నిర్వహిస్తా, ప్రపంచంలోనే లేని గోశాలని తెలంగాణలో నిర్మించాలని అధికారులకి ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి ఒక రిక్వెస్ట్, ముందు తెలంగాణలో ఉన్నటువంటి గోశాలల స్థితిగతులు ఏంటి, మీ ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంటు ఎలా పనిచేస్తుంది, అసలు గోశాలలో గోవుల సంరక్షణ, గోవుల రక్షణ పైన మీ యొక్క స్టాండ్ తెలియజేయండి. ఫస్ట్ కొన్ని వేల గోవులు గోశాలలో ఉన్నాయి ఇప్పుడు, వాటికి పోషణ భారం అవుతుంది. వాటిని వెటర్నరీ డాక్టర్స్ రాకపోవడం వల్ల చాలా గోవులు చనిపోతున్నాయి. ఈ దిశగా మీ యొక్క ఆలోచనలు ఏంటి, దీనిపైన రివ్యూ చేపట్టండి. కొత్తగా చేపట్టే గోశాలల కంటే ఉన్న గోశాలల పరిస్థితిని మెరుగుదిద్దండి మీరు ముందుగా. ఓం నమో వెంకటేశాయ.